ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మాత్యులు Bhuma Akhila Priya శనివారం కర్నూలు జిల్లా nandyal పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సహాయంతో తన తండ్రి ఇచ్చిన హామీలను నెరవేరుస్తామన్నారు. nandyal లో పదివేల ఇళ్ల నిర్మాణ ప్రక్రియ మరో రెండు నెలల్లో ప్రారంభిస్తామన్నారు. రెండు వేల పదహారులో వరద తాకిడికి గురైన శ్యామ్ నగర్, గాంధీనగర్, సరస్వతి నగర్, విశ్వనగర్, వీసీ కాలనీ, ఫకీర్ నగర్, కానాల, పెద్దకొట్టాల, దేవనగర్, గట్టాల్ నగర్, హనీఫ్ నగర్, మంగళిపేట, శ్రీరామ థియేటర్ వెనుక సుందరయ్య నగర్, సిపిఎం ఆఫీస్ ప్రాంతాలలో ఐదు వందల ముప్పై తొమ్మిది మంది బాధితులకు పదిహేడు లక్షల రూపాయల చెక్కులను మంత్రి Bhuma Akhila Priya పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రామసుందర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో మంత్రి Bhuma Akhila Priya మాట్లాడుతూ గత సంవత్సరం వరదల్లో nandyal ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని, వరద నివారణకు దివంగత ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి చామకాలువ ఆధునీకరణ ప్రక్రియను ప్రారంభించారన్నారు. వరద బాధితులలో ఇంకా నష్టపరిహారం అందని వారికి కూడా త్వరలో పరిహారం అందేలా కృషి చేస్తామన్నారు. nandyal పట్టణంలో పదివేల ఇళ్ల నిర్మాణం ప్రక్రియకు సంబంధించిన ఫైలు ఢిల్లీకి పంపామని, మరో రెండు నెలల్లో ఈ ప్రక్రియ ప్రారంభిస్తామన్నారు. తన తండ్రి ఆశయాల సాధనకు తమ కుటుంబం కట్టుబడి ఉందని, nandyal లో రోడ్ల విస్తరణతో పాటుగా దివంగత ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి ఇచ్చిన హామీలన్నీ తీరుస్తామన్నారు. అవసరమైతే అమరావతిని నంద్యాలకు తీసుకువచ్చి ఇక్కడ అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత నాయకులు భూమా బ్రహ్మానందరెడ్డి, కమిషనర్ సత్యనారాయణ, తహసీల్దార్ శివరామిరెడ్డి, కౌన్సిలర్లు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడే పెట్టడానికి ముఖ్య ఉద్దేశం కూడా మరి భూమా నాగిరెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇంటి దగ్గరే పెడితే బాగుంటుందని కూడా నేను అనుకున్నాను కాబట్టి ఇక్కడే ఈరోజు పెట్టడం జరిగింది. ఈరోజు నేను విజయవాడ నుంచి nandyal కి ఇంటికి వచ్చినప్పుడు కూడా నేను లోపలికి వెళ్ళి నాన్న ఫోటో చూసినప్పుడు నిజంగా ఆయన ముఖంలో నాకు చిరునవ్వు కనిపించింది, సంతోషంగా ఉన్నాడనే ఒక భావన నాకు ఈరోజు కలిగింది. ఎప్పుడైతే ప్రజలకి ఏదైనా మంచి చేసి వాళ్ళకి ఏదైనా భోజనాలు పెట్టినా లేకపోతే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు మన పక్కనే నిల్చొని వాళ్ళకి సహాయం చేసినప్పుడు భూమా నాగిరెడ్డి గారు నిజంగా చాలా ఆనందపడేవారు. ఈరోజు నిజంగా అంటే మా నాన్న సంతోషంగా ఉన్నాడని చాలా గర్వంగా కూడా మీరు అందరికి నేను తెలియజేసుకుంటున్నాను. మరి మా నాన్న ఫోటో చూసినప్పుడు ఇంకొకటి కూడా గుర్తొచ్చింది, ఎంఆర్ఓని వదిలిపెట్టకు, ఎవరికైతే ఇంకా చెక్కులు రాలేదో వాళ్ళందరూ కూడా ఇప్పించేటట్టుగా కూడా మరి ఎంఆర్ఓని పట్టుకో అని చెప్పి కూడా ఆయన నాకు చెప్పినట్టుగా అనిపించింది. మరి ఇంకా ఎవరికైతే చెక్కులు రాలేదో వాళ్ళందరూ కూడా దయచేసి ఈ రోజు ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉంటారు, వాళ్ళందరూ కూడా పేర్లు ఇచ్చి తప్పకుండా వాళ్ళందరూ కూడా మరి మళ్ళీ సర్వే చేయించి వాళ్ళు ఎవరికైతే ఇంకా డబ్బులు రాలేదో లిస్ట్లో వాళ్ళ పేరు లేదో తప్పకుండా వాళ్ళందరూ కూడా నేను మళ్ళీ డబ్బులు తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తానని కూడా మరి మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను.
మరి పోయిన సంవత్సరం చూసుకుంటే మనకి వరదలు వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ రోజు నేను ఆలుగడ్డలో ఉన్నప్పుడు మరి భూమా నాగిరెడ్డి గారు ఇక్కడ నాన్నగారు ఇక్కడ ఇంట్లో ఉన్నప్పుడు కూడా వరదలు వచ్చినాయి, ఇట్లా కొన్ని కొంతమంది ఇళ్లలోకి నీళ్లు పోతున్నాయని చెప్పినప్పుడు కూడా నాన్న చాలా కంగారు పడ్డారు. ఆయన కన్నా ఎక్కువ కూడా ఈరోజు మరి మీకు తెలియజేసే కార్యకర్తలు, కౌన్సిలర్లు వీళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారని కూడా మీ అందరికి నేను తెలియజేసుకుంటున్నాను. భూమా నాగిరెడ్డి గారి సంబంధించిన కార్యకర్తలు కానీ ప్రజలు కానీ నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు ఒక విలువలు కూడా వాళ్ళకు ఉంటాయి. ప్రజల కోసం ఎప్పుడు కూడా అందుబాటులో ఉండడం కానీ ప్రజలు కోసం ఆలోచించడం కానీ ఎప్పుడు వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మేము పనులు చేస్తామని కూడా ఈరోజు దిలీపే కాదు మరి ప్రతి ఒక్క కార్యకర్తలు కూడా నిరూపించాలని మీరు అందరికి నేను తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఈరోజు చాలా మంది అనుకుంటున్నారు భూమా నాగిరెడ్డి గారు లేకపోతే మరి మాకు ఇచ్చిన హామీలన్నీ ఏమైపోతాయి అని చెప్పి. ఇందాక ఒక అవ్వ వచ్చి నన్ను అడిగింది, నాకు ఇల్లు ఎవరు కట్టిస్తారమ్మా, నాన్న లేడు అని చెప్పి ఒక అవ్వ వచ్చి అడగడం జరిగింది. మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను, మేము చిన్నపిల్లలమే అవ్వచ్చు, కానీ భూమా నాగిరెడ్డి గారు వదిలేసిపోయిన ధైర్యము ఆ పట్టుదల మాకుందని కూడా మీకు నేను తెలియజేసుకుంటున్నాను. ఏదైతే మా నాన్న హామీ ఇచ్చినాడో ప్రతి ఒక్కటి కూడా మేము నెరవేరుస్తాము. అది ఇల్లు అయితే ఏమి, పెన్షన్ అయితే ఏమి, రోడ్లు అయితే ఏమి, ప్రతి ఒక్కటి కూడా మీకు నేను చేసి పెడతామని మా కుటుంబ సభ్యుల నుంచి, అంటే నా కుటుంబ సభ్యులు అంటే నేను, మా అన్న, మా చెల్లి, తమ్ముడే కాదు, ఈ రోజు ఇక్కడున్న కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా నా కుటుంబ సభ్యులని కూడా మీరు అందరికి నేను తెలియజేసుకుంటున్నాను. భూమా నాగిరెడ్డి గారు లేరని ఎవరు అనుకోకండి, ఆయన వెంట మా వెంటే ఉండి అన్ని పనులు కూడా చేపిస్తారు. మరి మీరందరికీ ఇంకొక విషయం కూడా తెలియజేయాల్సింది, ఏదైతే పదమూడు వేల ఇల్లు మా నాన్న కట్టిస్తామని చెప్పి అప్లికేషన్లు అందరి దగ్గర నుంచి తీసుకున్నారో అవన్నీ కూడా కలెక్టర్ దగ్గర నుంచి సెంట్రల్ గవర్నమెంట్ కి వెళ్ళాయని కూడా మరి మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఆ లిస్టు మొత్తం ఇప్పుడు ఢిల్లీలో ఉంది. ఢిల్లీ నుంచి తప్పకుండా రెండు నెలల టైంలో ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత మాదని కూడా మీ అందరికి నేను తెలియజేసుకుంటున్నాను. ఆ పదిహేడు లక్షలు కూడా ఇప్పుడు పంచబోతున్నారు. తప్పకుండా ఇంకా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా చేతులతో మేమే చేస్తామని కూడా మీరు అందరికి తెలియజేసుకుంటూ, దయచేసి మీరు అందరూ ఒకటి గుర్తు పెట్టుకోవాలి, భూమా నాగిరెడ్డి గారు ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తానని చెప్పి ఇక్కడికి వచ్చి కూర్చున్నప్పటి నుంచి కూడా ఆయన హండ్రెడ్ పర్సెంట్ చాలా కష్టపడ్డారు, మీ గురించి ఆలోచించాడు. ఆయన నిద్రపోతున్నప్పుడు కూడా నిద్ర నిద్ర పట్టక మధ్యరాత్రులు లేచి రోడ్ వైడనింగ్ జరుగుతుందా లేదా, రోడ్లు విస్తరణ జరుగుతుందా లేదా, లేకపోతే ఏదైతే ఇంకా పెన్షన్లు వస్తున్నాయా లేదని కూడా ఎప్పుడు కూడా మీ గురించి ఆలోచించే వాళ్ళు. దయచేసి మీరు అవన్నీ కూడా గుర్తు పెట్టుకోవాలని కూడా కోరుకుంటున్నాను. మరి పెన్షన్లు ఎవరికైతే రేషన్ కార్డులు ఎవరికైతే రాలేదో ఆ రోజు పదివేల మందికి భోజనాలు పెట్టి మరి ఆయన కూడా మీతో పాటే కూర్చొని భోజనం చేసిన సంగతి మర్చిపోకూడదని కూడా మరొకసారి ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ ఉంటామని కూడా మీకు తెలియజేసుకుంటూ, మాకు వేరే కోరికలు కూడా ఏమీ లేవు, మాకు కేవలం మిమ్మల్ని చూసుకోవాలా, మీకేమైనా సమస్య ఉంటే మేము చేసి పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు గతంలో భూమా నాగిరెడ్డి గారు కూడా చెప్పారు, మీరు సంతోషంగా ఉంటే మీలో మా శోభా నాగిరెడ్డి గారిని చూసుకుంటానని మా నాన్న చెప్పినారు. ఇప్పుడు మీరు సంతోషంగా ఉంటే నా నన్ను కన్నా నా తల్లిదండ్రులు కూడా సంతోషంగా ఉంటారని నేను నమ్ముతున్నాను. కాబట్టి మీ అందరి బాధ్యత నేను తీసుకుంటున్నానని కూడా నేను నా కుటుంబ సభ్యులు తీసుకుంటామని కూడా మీరందరికి మరొకసారి తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి భూమా బ్రహ్మానంద రెడ్డి గారు అన్న అన్నను కూడా అన్న ఇక్కడ ఉండడం జరుగుతుంది. మీకు ఏ సమస్య వచ్చినా కూడా మా అన్న వెంటనే స్పందిస్తారని కూడా మరొకసారి మీరు అన్నకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హాయ్ వ్యూవర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.